వీళ్ళంతా కూడా చంద్రబాబుతో కూడమలుక్కొని వీరంతా చంద్రబాబుతో కూడ వీరంతా ఒక నిర్ణయానికి వస్తారు వచ్చిన తర్వాత వీరంతా కూడా ఏం చేస్తారో తెలుసా ఏం చేస్తారో తెలుసా అక్క ఏం చేస్తారో తెలుసా అన్నా వీరంతా కలిసి ఒక గాడిదను తీసుకొస్తారు ఒక గాడిదని తీసుకొచ్చి ఆ గాడిదను గుర్రం గుర్రం అంటూ పదే పదే వీళ్ళంతా కూడా ఊదర కొడతారు ఇది ఈ పచ్చ మీడియా చేసే కార్యక్రమం ఇలాగే ఈ పచ్చ మీడియా ఈ చంద్రబాబు వీళ్ళు చేస్తా ఉన్న కుట్ర రాజకీయాలు మోసపు రాజకీయాలు అబద్ధపు రాజకీయాలు గత ముప్పై ఏళ్ళగా వీరంతా కూడా చేస్తూ వస్తూ ఉన్నారు ఈ ముప్పై ఏళ్ళగా ఏం చేశారు ఏం చేస్తున్నారు ఏం చేశారు ఏం చేస్తున్నారో కూడా ఒకసారి గమనిస్తే కొన్ని విషయాలు మీ అందరితో కూడా పాలు పంచుకుంటా ఈరోజు కొన్ని వాస్తవాలు మీ అందరి సమక్షంలో ఈ ఫ్యాక్టరీ చెక్ కార్యక్రమంలో ఈ రెండు ఈ విషయాలన్నీ కూడా తేల్చిపోవాలి మీ అందరితో కూడా నేను ఆలోచన చేయమని కోరుతా ఉన్నా మొదటిది వీళ్ళంతా ఎల్లో మీడియా చంద్రబాబు వీళ్ళంతా కూడా భ్రమ కల్పిస్తూ ఉంటారు జాబు రావాలి అని అంటే బాబు రావాలి అని చెప్పి వీళ్ళంతా కూడా భ్రమ కల్పిస్తూ ఉంటారు మీ అందరికీ గుర్తుందా రెండు వేల పద్నాలుగులో కూడా ఎన్నికలకు ముందు ఇదే మాదిరిగానే చెప్పారు టీవీలలో ఎక్కడ చూసినా కూడా అడ్వర్టైజ్మెంట్లు ఇవే జాబు రావాలి అని అంటే బాబు రావాలి అని అడ్వర్టైజ్మెంట్ ఇదే కదా వాళ్ళు చెప్పింది ఇదే కదా అమ్మ వాళ్ళు చెప్పింది ఇదే కదా తమ్ముడు వాళ్ళు చెప్పింది మరి ఈ రోజున నేను ఇంత పెద్ద సిద్ధం సభలో అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో అడుగుతా ఉన్నాను చంద్రబాబు అధికారంలోకి వచ్చాడు ఎన్నిసార్లు వచ్చాడన్నా ఎన్నిసార్లు వచ్చాడక్క మూడుసార్లు ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చాడు పద్నాలుగేళ్ళు ఆయన పరి పరి ముఖ్యమంత్రిగా పరిపాలన కూడా చేశాడు మరి చంద్రబాబు అధికారంలోకి వచ్చి వచ్చి మూడుసార్లు ముఖ్యమంత్రి అయ్యి పద్నాలుగేళ్ళు ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన తర్వాత కూడా మరి మీ ఇంట్లో కానీ మీ ఇంటి చుట్టుపక్కల కాని ఎవరికైనా చంద్రబాబు ఆయన హయాంలో గవర్నమెంట్ జాబ్ ఎవరికైనా వచ్చిందా అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా వచ్చిందా అన్న వచ్చిందా తల్లి మూడు సార్లు ముఖ్యమంత్రి పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన తర్వాత ఆయన హయాంలో మీకు కానీ మీ ఇంటి చుట్టుపక్కల కానీ ఎవరికైనా గవర్నమెంట్ జాబ్ వచ్చిందా అని అంటే వచ్చింది అనే సమాధానం రాకుండా రెండు చేతులు ఇలా పైకెత్తి రాలేదు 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 అని చెప్పి మాటలు వినిపిస్తా ఉంటే మరి మీ జగన్ వచ్చే మరి మీ జగన్ వచ్చిన తర్వాత మరి మీ బిడ్డ వచ్చిన తర్వాత మీ జగన్ రావటంతోనే ఏకంగా మీ గ్రామాలలోనే మీ ఇంటి పక్కనే మీ చుట్టుపక్కనే ఏకంగా ప్రతి గ్రామంలోనూ ఒక సచివాలయం తీసుకొని వచ్చి ఏకంగా ఆ సచివాలయాల్లో ఆ సచివాలయాల్లో ఏకంగా లక్ష ముప్పై ఐదు వేల మంది మన పిల్లలకు ఈ రోజు ఉద్యోగాలు చేస్తా ఉన్నారు